మేడం మీరు వచ్చినప్పుడు అడుగుతారు మేడం కానీ మేము ప్రాబ్లం లేదంటాం దానికి సొల్యూషన్ ఏందో అడగనా మేడం వాళ్ళు ఎంత పట్టిస్తారు ఎవరికి మాట్లాడండి మీరు అడుగుతారు మేడం మేము చెప్పాము భయపడతాము టీచర్స్ వాళ్ళు మీరు చెప్తాం ప్రాబ్లం మీరు ఓకే అంటారు చేస్తాం అంటారు కానీ లోకల్కి అయినాక మన టీచర్స్ వాళ్ళు ఎంత ఖర్చు పెడతారో మీకు తెలియనది మళ్ళీ చూడంగా మీరు ఏమన్నారు కూడా అడగారు మేడం మేము మేము ఎట్లీస్ అమ్ము మేడం ఆ సరే ఇప్పుడు నేను వచ్చి అయితే మీరు చెప్పలేక భయపడతాం ఇప్పుడు రోడ్ మీదకి పోయారు ఇప్పుడు భయపెట్టారు మీ టీచర్లు ఎన్నో సార్లు చేసిండ్రు ఇట్లా మేము రోడ్ మీద పోతే వీళ్ళు పోతారని మా నమ్మకంలో అంతా ఈజీగా పోరు టీచర్లు అంత ఈజీగా రాలేదు కూడా ఎన్నో మెరిటే ఎగ్జామ్స్ అయిన తర్వాత వచ్చిర్రు ఎన్నో ఎగ్జామ్స్ వచ్చినప్పుడు సక్క స్టడీ చెప్పాలి అందుకే నేను రిజల్ట్ మీ రిజల్ట్ మీ చదువు ఎంత ఉంది వాళ్ళెంత చదువు చెప్తున్నారు చెప్తే మా సదు ఇట్లుండదు మరి మనసు మంచిగా ఉంటది వాళ్ళ స్టడీ చెప్పడం వల్లనే ఇట్లున్నాం మేము

సరదండి నాకు ఒక డౌట్ ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు అని చేస్తున్నాం మాకు ఎప్పుడు నెలనీళ్ళు నీళ్ళు అమ్మా ఆమె ఎందుకు ఇస్తారు మీరు తాగడానికి రాదు నిమిషాలు చెప్పాలా మీకు బడ్జెట్ రాలేదు ఏం చెప్పండి ఎందుకు రాలేదు మళ్ళీ వచ్చినప్పుడు మీకు సరే మీకు సంగతి నేను అవసరం వేరే కేజీబీస్ చెప్తున్నా ఆ యస్ఓస్ పిల్లలకు ఫుడ్ పెట్టాలని నాన్న యాతన పడి ఆ నుంచి నేను తెచ్చి ఇంట్రెస్ట్ లకి పిల్లలకు పెడుతున్నాను బడ్జెట్ లేకపోతే మీకు కింద కూడా పెట్టాలా